ఆ శ్రీరామచంద్రుణ్ణి చాలా ప్రేమతో భక్తితో ఎన్ని తప్పులున్నా కాచమని, నాయనా మేమందరం కూడా నీ వారమే, మాకు తగ్గినట్టుగా మాకు తగినట్టుగా నువ్వు నిన్ను ఊహించుకుని నిన్ను ప్రార్థిస్తున్నాము, మా ఇంటికి రానాయనా చిన్న కృష్ణ చిన్న రామ బాలకృష్ణ అని వేడుకుంటూ వేడుకుంటూ ఆ వాసుదాసు త్యాగరాజు వారి కీర్తన, ఆ పూజ్య గురువులైనటువంటి త్యాగరాజు గారు కీర్తించినటువంటి విధంగా కీర్తించలేకపోయినా కొంత బాధగా భక్తితో ప్రేమతో పాడుకునేటటువంటి ఈ చిన్న ప్రయత్నం అండి. రామ రామ నీ వారము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రామ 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 నీ వారము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రామ. మెరుగు చేలము కట్టుక మెల్లరా రామ కరకు బంగారు సొమ్ములు కదలరా రామ. మెరుగు తేలము కట్టుక మెల్లరా రామ కరకు బంగారు సొమ్ములు కదలరా రామ. రామ రామ నీ వారము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రామ. వరమైనట్టి భక్తాభీష్ట వరదరా రామ మరుగు చేసుకొన్నట్టి మహిమరా రామ. వరమైనట్టి భక్తాభీష్ట వరమైనట్టి భక్తాభీష్ట వరదరా రామ మరుగు చేసుకొన్నట్టి మహిమరా రామ. రామ రామ నీ వారము కామ రామ సీత సాధు జన ప్రేమ రామ. మెండైన కోదండ కాంతి మెరయరార రామ కనుల పండుగ నుండు ముద్దండ రామ. మెండైన కోదండ కాంతి మెరయరార రామ కనుల పండుగ ముండు కోదండ రామ రామ నీ వారము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రారా. చిరునవ్వు గలమోమును చూపరారా రామ కరుణతో నన్నెల్లప్పుడూ కావరారా రామ. చిరునవ్వు గలమోమును చూపరారా రామ కరుణతో నన్నెల్లప్పుడూ కావరారా రామ. రామ రామ నీ వారము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రామ. కందర్ప సుందరానంద కందరారా నీకు వందనము చేసేద గోవిందరారా రామ. కందర్ప సుందరానంద కందరారా నీకు వందనము చేసేద గోవిందరారా రామ. రామ రామ రే వారము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రామ. సుప్రసన్న సత్యరూప సుగుణరారా రామ అప్రమేయ త్యాగరాజు నేలరారా రామ. సుప్రసన్న సత్యరూప సుగుణరారా రామ అప్రమేయ త్యాగరాజు నేలరా రామ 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 నీ వారము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రామ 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 నీ వారము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రామ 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 నీ వారము కామ రామ సీత సాధు జన ప్రేమ రామ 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 రామ.